అఖిల భారత కాంగ్రెస్ పిలుపు మేరకు భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మంద ధర్మయ్య ఆధ్వర్యంలో జై భీమ్, జై బాపు, జై సంవిధాన్లో భాగంగా శాంతినగర్, నారాయణపూర్, గొట్లమిట్ల, తీలకొండపల్లి గ్రామాల మీదుగా పాదయాత్ర కొనసాగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా హాజరైన కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులు బసవరాజ్ శంకర్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మంద ధర్మయ్య, మండల ఇన్ఛార్జ్ అత్తు ఇమాములు మాట్లాడుతూ భారత రాజ్యాంగ పరిరక్షణ అందరి బాధ్యతని అన్నారు. కేంద్ర ప్రభుత్వం మతాల మధ్య చిచ్చు పెడుతూ వారి పబ్బం గడుపుతుందని, ఎందరో మహానుభావులు సాధించిన భారత రాజ్యాంగాన్ని మార్చాలని కుట్ర జరుగుతుందని, ఈ కులతత్వ పార్టీల ఆటలు ఇక సాగనివ్వబోవని హెచ్చరించారు.
అఖిల భారత కాంగ్రెస్ పిలుపు మేరకు మరి భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున గ్రామాల్లో పాదయాత్ర కార్యక్రమం మొదలుపెట్టింది. మరి ఇక్కడ ఉన్నటువంటి రా కాంగ్రెస్ స్థానిక సభ్యులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు మరి ఈ నియోజకవర్గంలోని కోహెడ మండలంలో నిన్న ఉదయం ఎనిమిది గంటలకు పాదయాత్ర మొదలై అనేక గ్రామాలు పాదయాత్ర చేస్తూ మరి భారత రాజ్యాంగం యొక్క పరిరక్షణ గురించి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు వివరిస్తూ, మరి ఈ రాజ్యాంగం అనేది ఈరోజు కాదు, మనకు స్వతంత్రం మరి స్వతంత్రం వచ్చినప్పుడు అనేక దేశాల్లో అనేక రాజ్యాంగాలు చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని ఒక గొప్ప రాజ్యాంగాన్ని రూపొందించిండ్రు. అలాంటి రాజ్యాంగాన్ని బీజేపీ పార్టీ మరి దీన్ని మార్చాలని ఒక కుట్ర చేస్తుంది. ఈ కుట్రను ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నది. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారతదేశంలో ఉన్న ప్రజలందరూ సమానం, రాజ్యాంగం ప్రకారం అందరికీ సమాన హక్కులు ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే బాబాసాహెబ్ ఈ ఓటు హక్కు అనేది మరి పెద్దవాళ్లకు పేదవాళ్లకు ప్రతి భారతీయ పౌరునికి సమానమైనటువంటి ఒక ఓటు హక్కు ఆయుధాన్ని ఇచ్చిండు. కాబట్టి అదేవిధంగా రాజ్యాంగంలో అనేక పదవులు, అనేకమైన ఉద్యోగాలు కానీ రాజ్యాంగ పరంగా ప్రజలందరికీ మతాల మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మరి ప్రజల ఓట్లు చీల్చి రాజ్యం వెళ్తుంది. అదేవిధంగా కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు బండి సంజయ్ గారు బాగా బాగా మాట్లాడుతుండు, మతం తప్ప అభివృద్ధి లేదు. బండి సంజయ్ చేసింది గుండు సున్నా. ఎందుకంటే గత ఐదేళ్ళు ఇప్పుడు కూడా పార్లమెంటు మెంబర్ అయి కేంద్ర మంత్రి అయి ఈ యొక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి పనులు చేయకుండా మతం గుళ్ళ పేర్లు చెప్పి మరి పబ్బం గడుపుతూ ప్రజలను పక్కదోవబడుతూ యువతను రెచ్చగొడుతుండు. మరి ఇప్పుడైనా యువత మేల్కొనాలే. ఈ భారతదేశం రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది కాబట్టి మరి దీన్ని ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలంటే మరి అందరం కూడా ప్రజలందరూ ఐక్యంగా మన రాజ్యాంగ పరిరక్షణ గురించి, రాజ్యాంగం గురించి తెలుసుకొని బీజేపీ గుణపాఠం చెప్పాలని ఈ సందర్భం.
మోడీ గారు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు ఏదైతున్నారో మతం మీద రాజకీయాలు చేస్తానుండి మరి ప్రజల మధ్యన మరి చర్చ పెట్టి మరి పబ్బం గడుపుకున్నానికి ప్రయత్నం చేస్తాడు. ఈ ప్రయత్నం ఈ ప్రయత్నాన్ని మేము మరి ఆగడాలను ప్రజలకు చెప్తూ కాంగ్రెస్ పార్టీ పక్షాన నీ ఆగడాలు సాగాయి. మరి ఇప్పుడు మేము ప్రజలలో గ్రామ గ్రామాకు గడప గడపకు తీసుకుపోయి నువ్వు చేసే కార్యక్రమం ఏంటిదో తెలియజెప్పాలని ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి మోడీ గారు మరి ఆయనకు మరి వెనుక అది ఏమున్నదో తెలియదు, కానీ ఆయన మరి అనేక కార్యక్రమాలు ఏది యువతకు రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తా అన్నాడు. ఇదివరకు ఇచ్చింది లేదు. మతం మీనే ప్రచారం చేస్తుండు. బిడ్డ, ఈ మతాన్ని నిన్ను మీరు దృష్టిలో పెట్టుకొని ముంగట పెట్టుకొని రాజకీయాలు చేస్తానంటే యువత ఇప్పుడు నీకు చురుకు పెట్టక తప్పదు. మరి అనేక కార్యక్రమాలు మీరు తీసుకువచ్చిన ఎక్కడ కూడా గ్రామ స్థాయిలో ఇప్పటికి మీరు పదేళ్ళు అయి పదేళ్ళు దగ్గరకు వస్తుంది. ఇప్పటికి కూడా నిర్మాణంలో అభివృద్ధి క్రమాలు చేపట్టు.